Welcome to idtv, నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
game changer సాధించాడు. ఇన్నాళ్ళు అసాధ్యం అనుకున్నది సాధ్యం చేసి చూపించాడు. పుష్ప 2 మిగిల్చిన చేదు అనుభవంతో ఇన్నాళ్ళు కాస్త టెన్షన్ పడిన game changer ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చిన తాజా ఆదేశాలతో బిగ్ రిలాక్స్ సాధించినట్టయింది. బెనిఫిట్ షోలతో పాటు టికెట్ రేట్లు పెంచుకునేందుకు చంద్రబాబు ప్రభుత్వం నుంచి అనుమతి రావడంతో ఫస్ట్ సక్సెస్ సాధించింది game changer. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలాగే తమకు అనుకూలంగా నిర్ణయాన్ని తీసుకోవాలని చిత్ర యూనిట్ ఆశిస్తుంది. సంక్రాంతి రేసులో ముందుగా వస్తున్న game changer మొదటి పరీక్షను విజయవంతంగా దాటేశాడు. పుష్ప 2 సినిమా కారణంగా ఇంతకాలం డైలమాలో ఉన్న ఈ మూవీకి మొదటి గండం తప్పింది. అర్ధరాత్రి 1 గంటకు ప్రీమియర్ షోతో పాటు బెనిఫిట్ షోలు అలాగే టికెట్ రేట్లు పెంచుకునేందుకు కూడా ఏపీ ప్రభుత్వం అనుమతిని ఇచ్చింది. ప్రీమియర్ షో టికెట్ ధరను 600 రూపాయలకు నిర్ణయించి చిత్ర యూనిట్కు గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు సైతం జారీ అయ్యాయి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పైనే అందరి దృష్టి ఉంది. 10వ తారీఖున విడుదల కానున్న ఈ సినిమాకు రేవంత్ ప్రభుత్వం ఎలాంటి రిలాక్సేషన్లు ఇస్తుందన్నది కాస్త అనుమానంగానే ఉంది. పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మరణంపై తీవ్రంగా స్పందించిన రేవంత్ ప్రభుత్వం సినిమా పరిశ్రమ తీరును కూడా తప్పుబట్టింది. అంతేకాదు, తాను అధికారంలో ఉన్నంత వరకు ఇకపై ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు ఉండబోవని రేవంత్ నేరుగా కామెంట్ చేయడంపై ఇప్పటికీ టాలీవుడ్ పరిశ్రమలు కోలుకోలేకపోతుంది. 400 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ పెట్టి తీసిన గేమ్ changer వంటి సినిమా నిర్మాణ సంస్థ అయితే ప్రభుత్వ తీరుతో కలెక్షన్లు తక్కువైపోతాయని తెగ టెన్షన్ పడుతుంది. ఇటీవల సీఎం రేవంత్తో జరిగిన సమావేశంలోనూ ఇదే విషయంపై చిత్ర నిర్మాత అలాగే Telangana film development corporation chairman అయిన దిల్ రాజు ప్రత్యేకంగా ప్రస్తావించారని మీడియాలో వార్తలు వచ్చాయి. అప్పుడు కూడా రేవంత్ రెడ్డి తన నిర్ణయానికి కట్టుబడ్డారని, అసెంబ్లీ సాక్షిగా చెప్పిన నిర్ణయాన్ని మార్చుకునేదే లేదని కుండ బద్దలు కొట్టారని తెలిసింది. కట్ చేస్తే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం గేమ్ చేంజర్కు ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపుదలకు పర్మిషన్ ఇచ్చేసింది. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. మ్యాక్సిమం రిలాక్సేషన్ సంగతి పక్కన పెట్టి కనీసం మినిమం రిలాక్సేషన్ అయినా ఇవ్వకుంటే game changer పరిస్థితి దారుణంగా మారడం ఖాయమని సినిమా ట్రేడ్ ఎక్స్పర్ట్స్ కూడా భావిస్తున్నారు. ఇలాంటి కారణాలన్నీ పరిగణలోకి తీసుకొని ఏపీ ప్రభుత్వం ఇచ్చినట్టే తెలంగాణ ప్రభుత్వం కూడా కాస్తంతైనా పెద్ద మనసు చేసుకోవాలని గేమ్ changer వర్గాలు ఆశపడుతున్నాయి. సినిమా విడుదలకు 4-5 రోజులే టైం మిగిలిన తరుణంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకోనున్న నిర్ణయంపైనే టాలీవుడ్కు చెందిన అందరి దృష్టి ఫోకస్ అయ్యింది. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.